క్రైస్తవ్యమును గురించిన చరిత్రను మనం ఆలోచన చేస్తే ఎన్నో శ్రమలలో నుండి ప్రయాణించుచున్నదే క్రైస్తవ్యం. ఎంతోమంది క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని ఎన్నో కలలు కన్నారు. హిట్లర్ లాంటి వారు, అలెగ్జాండర్ లాంటి వారు, ఇంకెంతోమంది ప్రపంచ నియంతలుగా పిలువబడి క్రైస్తవ్యాన్నే లేకుండా చేయాలని ఎన్నో కలలు కన్నారు. చరిత్రలో ఉన్న సత్యం ఏంటో తెలుసా? క్రైస్తవ్యం ఇంకా భూమి మీద ఉంది, వాళ్లే లేకుండా పోయారు. ఎందుకంటే ఇది క్రీస్తు స్థాపించిన రాజ్యం. మానవ రాజ్యాలన్నీ కూలిపోతాయి, దేవుని రాజ్యమే నిలబడుతుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. దానియేలు గ్రంథంలో రాయబడిన మాటలు. చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి అది భూతలమంత పర్వతముగా నిలిచి ఉంటుంది. చాలామంది అనుకుంటున్నారు వాళ్ళని చంపగలిగాం, వీళ్ళని చంపగలిగామని. కానీ క్రైస్తవ్యాన్ని నిర్మూలపరచడం మీ వల్ల కాదు. ఎందుకంటే ఇది సర్వశక్తి కలిగిన దేవుని సమాజం, ఆయన శరీరం అనబడే సంఘం. దాని కొరకు యేసుక్రీస్తు తన ప్రాణమిచ్చాడు.